రేవంత్ గారికి సంబంధించినటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే, ఆయన పాపం ఫస్ట్ ఎమ్మెల్సీ, తర్వాత 2 సార్లు ఎమ్మెల్యే, ఎంపీ, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే, 3 సార్లు ఎమ్మెల్యే అయ్యిండు. ఈ మొత్తం టెన్యూర్ కూడా ఎప్పుడు అధికార పక్షంలో పనిచేయలేదు. ఆయన చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే అధికార పక్షంలో పనిచేయకపోవడం వల్ల అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సినటువంటి అడ్మినిస్ట్రేషన్ మీద అవగాహన లేదు.
ముఖ్యమంత్రి అయ్యారు కదా మరి.
అదే కదా నేను అనేది, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రజాస్వామ్యంలో ఎవరైనా కావచ్చు, అది ఇష్యూ కాదు. అంతకుముందుకు ఇప్పుడు నేను ఒక 2 సార్లు ఎమ్మెల్యేగా ఉండి మా జగదీష్ రెడ్డి గారితోనో, కేటీఆర్ గారితోనో, కేసీఆర్ గారితోనో, హరీష్ రావు గారితోనో ఇట్లా రివ్యూస్ జరిగినప్పుడు అలా కూర్చున్నప్పుడు కొద్దిగా మాకు ఒక ఐడియా వచ్చింది. ఓహో, రివ్యూ డిపార్ట్మెంట్ ఇట్లా ఉంటుంది, ఫండింగ్ ఇట్లా ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ ఇట్లా ఉంటుంది, దీంట్లో నుంచి వస్తే ఇట్లా ఖర్చు పెడతారు, ఒక అవగాహన. ఇట్లాంటి అవగాహన ఆయనకి ఎప్పుడు రాలేదు. ఎందుకంటే ఎప్పుడు ప్రతిపక్షంలో పనిచేసిండు, ఆ ప్రతిపక్షంలో ఎప్పుడు బ్లాక్మెయిల్గానే పనిచేసిండు. ప్రభుత్వపరమైనటువంటి అంశాల మీద మాట్లాడిన దానికంటే వ్యక్తిగతమైన అంశాల మీద మాట్లాడి బ్లాక్మెయిలింగ్ చేసి ఆయన నేర్చుకోగలిగింది, కానీ అడ్మినిస్ట్రేషన్ నేర్చుకోవాలి.
సో ఎమ్మెల్యేగా
అడ్మినిస్ట్రేషన్ రాదు అనే సంగతి ఆయనకు అర్థం కావట్లేదు. దానివల్ల సమస్య వస్తుంది.
ఎమ్మెల్యేగా ఎంపీగా ఉన్నప్పుడు కూడా ఆయన ఇలాంటి రివ్యూ మీటింగ్లు కావచ్చు, జరగాల్సినటువంటి చేయాల్సిన పోరాటాల్లో అసలు పార్టిసిపేట్ చేయాలి.
ఎక్కడి చూడండి, మీరు ఎక్కడ ఉంటే చూపించండి, మీ దగ్గర ఉంటే. నాకున్న అవగాహన నేను చెప్తున్నా, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి, ఎక్కడ కనపడేమో ఉండదు. దానివల్ల ఏమైందంటే అడ్మినిస్ట్రేషన్ మీద ఐడియా రావట్లేదు. రానప్పుడు అందరికీ రావాలని కూడా నేను అంటలేను, బట్ నేర్చుకునేటువంటి తాపత్రయం, తెలుసుకునేటువంటి తాపత్రయం, తెలిసిన వాళ్ళని పిలుచుకొని మాట్లాడుకునేటువంటి తాపత్రయం ఉండాలి కదా. దాని మీద లేదు వాళ్ళ కాన్సన్ట్రేషన్. మరి రైతు బంధు మాట చెప్పినా కానీ దానికి మనం ఏం చేయొచ్చు, ఆసరా పింఛన్ ఒక మాట చెప్పినా కానీ ఏం చేయొచ్చు, ఇందులో విద్యా పాలసీ అన్నాం దానికి ఏం చేయొచ్చు, స్పోర్ట్స్ పాలసీ అన్నాం దానికి ఏం చేయొచ్చు, ఇండస్ట్రియల్ పాలసీ అన్నాం దానికి ఏం చేయొచ్చు, చేసిర్రా? నేను సింపుల్ ఒకటి చెప్తా కవిత, ఎందుకు అడ్మినిస్ట్రేషన్ ల్యాబ్స్ ఉంది అంటున్నానంటే, మొన్న వరదలు వచ్చినాయి మనకి. వరదలు వచ్చినాయి అనేటువంటి విషయం ఒక 2-3 రోజుల ముందే వాతావరణ శాఖ హెచ్చరించింది, వరదలు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి. అయినప్పుడు ఎంత పనికిరాని అడ్మినిస్ట్రేటర్ అయినా జనరల్గా రివ్యూ పెట్టి వర్షాలు వస్తాయంటారే, కలెక్టర్ అందరిని అప్రమత్తం చేయండి, ఎక్కడెక్కడ ఇబ్బంది ఉందో చూసుకోమనండి, కొంచెం అలర్ట్గా ఉండమని అని చెప్తారు. జనరల్ రివ్యూ చేసిండా? చేయలేదు. చేయకపోగా ఇంకా దరిద్రం ఏంటంటే, ఆ డిజాస్టర్ మేనేజ్మెంట్ సెక్రటరీ ఇంతకుముందుకు హరీష్ గారు రంగారెడ్డి కలెక్టర్ కింద చేసారు కదా పాపం, వారు ఉండే 2 రోజుల ముందు జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు అవుతున్నాయని చెప్పేసి మన స్టేట్ నుంచి కూడా కొంతమంది ఐఏఎస్ పోతారు కదా అబ్జర్వర్స్గా, హరీష్ గారిని పంపించారు జమ్మూ కాశ్మీర్కి. ఆయన పోయి అప్పటికి చెప్పిండు, ఇట్లా వర్షాలు వస్తాయని చెప్పేసి అంటున్నారు, నా డిపార్ట్మెంట్ నేను రేపు ఉండాల్సి వస్తుంది అని సిఎస్ గారికి ముఖ్యమంత్రి గారికి ఇన్ఫర్మేషన్ పోయింది. లేదు లేదు నువ్వు ఫస్ట్ వెళ్ళిపో అని చెప్పేసి సిఎస్ గారు జమ్మూ కాశ్మీర్ పంపించింది. ఆయన పోయిన కరెక్ట్ 3 రోజులకు విపరీతమైన వరదలు అయిన తర్వాత మొత్తం అసెస్మెంట్ చేసి కేంద్ర ప్రభుత్వానికి మేము చెప్తే కేంద్రం సాయం చేస్తే అని చెప్పేసి వీళ్ళు మాట్లాడితే కిషన్ రెడ్డి గారు అన్నారు, చూడు అసలు మీరు ఇప్పటివరకు మాకు ఆ లెక్క చేసి ఎంత అయిందనేటువంటి ఒక లెటర్ కూడా ఇవ్వలేదు, నువ్వు ఏమి ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం సాయం చేయలేదంటారు ఏందండి అని చెప్పి మాట్లాడారు. అది చెప్పింది వాస్తవం. ఎందుకు వాస్తవం అంటే అసలు ఆ డిపార్ట్మెంట్ సెక్రటరీ లేడు, అది మొత్తం అసెస్ చేసి ఆ లెటర్ తయారు చేసి ఇవ్వాల్సినటువంటి సెక్రటరీ జమ్మూ కాశ్మీర్లో ఉన్నాడు. పోనీ మరి సెక్రటరీ బయటికి పోయిండు కదా, వేరే వాళ్ళకి ఇన్ఛార్జ్ అని ఇస్తారు, కనీసం ఇన్ఛార్జ్ కూడా వర్క్ ఇవ్వలేదు. హుటాహుటిన అప్పుడు ఎలక్షన్ కమిషన్కి మాట్లాడి మళ్ళీ హరీష్ గారిని పిలిపించి ఆయన ప్లేస్ ఇంకొకరు రిప్లేస్ చేసి అప్పుడు ఆయనతో మొత్తం అసెస్ చేయించి ఒక లెటర్ తయారు చేసి కేంద్ర ప్రభుత్వం పెట్టారు.
రివ్యూ చేయించి.
ఇది పరిస్థితి. మరి దీన్ని అడ్మినిస్ట్రేషన్ అంటారు ఏమంటారు మీరు చెప్పులు. నేను చెప్పింది వాస్తవం కాదు, మీరు కనుక్కొని మాట్లాడండి.